Hi friends, welcome to my channel. ఈరోజు గేదె పాలతో నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. గేదె పాలు హాఫ్ లీటర్ తీసుకున్నానండి నేను. గ్యాస్ పైన పెట్టాను. వేడి చేసుకోవాలండి, వాటర్ పోయకూడదు, వేడి చేసుకోవాలి. చూడండి ఎంత చిక్కగా ఉన్నాయో. ఇప్పుడు వేడవుతున్నాయండి. వేడయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలండి. చూడండి, వేడి చూస్తుంటేనే మీగడ పైకి వచ్చిన వస్తుంది, కనబడుతుంది చూడండి, అట్టులాగా చూడండి. చల్లార్ చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. చూడండి మీగడ నేను ఫ్రిడ్జ్లో పెట్టి తీసానండి. చూడండి, మీది మీది మీగడ తీసానండి. అది నేను అంతకుముందు స్టోర్ చేసుకున్నదండి. దాన్ని మిక్సీలో వేసి వాటర్ పోసి మిక్సీ పట్టాలండి. ఇలా మిక్సీ పట్టాక కొన్ని వాటర్ పోసుకొని ఇలా కలపాలండి. కలిపి వెన్న తీయాలండి. అలా తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. చూడండి, స్టవ్ పైన పెట్టి ఇలా వేడి చేస్తూ కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉండగా ఇలా వస్తుందండి. తర్వాత నెయ్యి రెడీ అవుతుందండి. చూడండి, నెయ్యి రెడీ అయింది. ఇప్పుడు దీన్ని వడగట్టాలండి ఒక డబ్బాలో. చూడండి, నెయ్యి.